చెన్నైలో వరద పరిస్థితిని మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్షంగా అందిస్తారు.
రవీంద్ర, వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ వరదలు కొనసాగుతూ ఉన్నాయి. దీంతో చెన్నై నగరంతో పాటు తమిళనాడులోని పలు జిల్లాలు ఇప్పటికీ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. చెన్నై నగరంలోని తాంబరం, సైదాపేట, అడయారు, టీ నగర్ తదితర ప్రాంతాలన్నీ పూర్తిగా నీటిలో చిక్కుకుపోయిన పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాలకు వచ్చేసరికి తిరువన్నామలై, తిరువల్లూరు, కాంచీపురం, కడలూరు ఈ జిల్లాల్లో ఇప్పటికీ వరద ప్రభావం కొనసాగుతూనే ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న నీటితో చెన్నై నగరంలోని పలు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. మనం ఒకసారి చూడొచ్చు, చెన్నై నగరం ఇది దాదాపుగా మధ్య ప్రాంతం. ఇది ఇటువైపు వెళ్తే టీ నగర్ ఉంటుంది, ఇటువైపు వెళ్తే కోడంబాకం, నుంగంబాకం వస్తుంది. ఇది దీన్ని తేనంపేట ప్రాంతం అంటారు. ఈ తేనంపేట ప్రాంతంలో పూర్తిగా నీటితో నిండిపోయిన పరిస్థితి ఉంది. ఒకసారి చూడొచ్చు, కనుచూపు మేర నీటితో. ఇది ఆ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, అదేవిధంగా పలు తమిళనాడు ప్రభుత్వ కార్యాలయాలు ఉన్న ఈ ప్రాంతం ఇరవై నాలుగు గంటలు అత్యంత రద్దీగా ఉంటుంది. కానీ ఇప్పుడు చూస్తే రెండు రోజులుగా కురిసిన వర్షాలతో ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న నీటితో ఈ ప్రాంతం పూర్తిగా నిండిపోయింది. ఫలితంగా పుట్టీలేసుకొని, పడవలేసుకొని ఎగువ ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఇక్కడ నెలకొంది. ఒకసారి చూడొచ్చు, అటు చెన్నై నగరానికి తాగునీటి అందించే చెంబరంబాకం జలాశయం పూర్తిగా నిండిపోవడంతో గేట్లన్నీ ఎత్తేసి ముప్పై వేల క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతుండడంతో ఈ సైదాపేట నుంచి అడయార్ నది ద్వారా ఈ తేనంపేట, కోడంబాకం, నుంగంబాకం ఈ ప్రాంతాలకు నీళ్లు వస్తుండడంతో నిండిపోయిన పరిస్థితి ఒకసారి చూడొచ్చు. ఇప్పటికే ఈ ప్రాంతానికి చేరుకున్న సహాయక బృందాలన్నీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను పుట్టీల ద్వారా బయటికి తరలించేందుకు చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా ఈ ఇప్పటికే తమిళనాడు వ్యాప్తంగా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. మరోవైపు నగరం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకోవడంతో పూర్తిగా సెలవు ప్రకటించారు. అన్ని వ్యాపార వాణిజ్య సంస్థలు కూడా మూతపడిపోయిన పరిస్థితి ఉంది. ఒకసారి చూడొచ్చు, మనం ఇప్పుడు తేనంపేట ప్రాంతంలో ఉన్నాం. పూర్తిగా ఇళ్లలోకి నీళ్లు రావడంతో ఆ ఎగువ ప్రాంతాలకు, సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు ఎదురు చూస్తున్నారు. అక్కడ చూడొచ్చు మనం ఇప్పుడు చూస్తే ఆ ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న నీటితో ఒక పెద్ద ఇది కొట్టుకొని వస్తుంది. దాని నుంచి తాళ్ళేసి అక్కడున్న ప్రజలను రక్షించి ఎగువ ప్రాంతాలకు తీసుకొచ్చేందుకు సహాయక బృందాలు పనిచేస్తున్న తీరును కూడా. ఓవైపు వేల కుటుంబాలు నీళ్ళల్లో చిక్కుకుపోయి, అంటే దాదాపు ఒకటో అంతస్తు, రెండో అంతస్తు వరకు నీళ్లు చేరడంతో ఈ వేల కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. ఆ ఎగువ ప్రాంతాలకు తరలించినప్పటికీ వారికి అవసరమైన నీరు, తాగునీరు కానీ అదేవిధంగా తిండి కానీ అందని పరిస్థితి ఉంది. పూర్తిగా రెండు రోజులుగా విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో చీకటిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఇట్లా చూడొచ్చు మనం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఇది. ఇది ఒక ఆ తేనంపేటలోని ఒక ప్రధానమైన ప్రాంతం. ఈ ప్రాంతంలో మొత్తం ఇదైపోయింది. మన దగ్గర కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వారిని అడిగి మనం మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ?
ఇప్పుడు నిన్న నుంచి మొత్తం చాలా నీళ్ళు వచ్చేసింది లోపల. అది మెట్రో రైలు ఉంది కదా, దాంట్లో నుంచి నీరు నీరు మోటార్ పెట్టేసి లోటు లోపల పంపించేశాడు. మొత్తం నీళ్ళు మొత్తం వచ్చేసింది. ఇక్కడ జనాలకి ఏం తినటానికి ఏం లేదు పరిస్థితి. చిన్న పిల్లలకు పాలు లేదు, ఏమీ లేదు. ఇక్కడ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చింది ఎవరికి ఎవరు చూడలేదు ఇప్పటి వరకు. ఏమి మీరే చూస్తారు కదా మన పరిస్థితి ఎలా ఉంటుంది. ఈ ఇండ్లుకి వెళ్ళినాక ఇంత ఇంత ఉంటుంది నీళ్ళు, ఎలా ఎలా ఉండాలి? చిన్న పిల్లలు పెట్టుకొని అందరం ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు ఎవరు రాలేదు, ఒక అన్నం లేదు. ఇక్కడ చూడ అధ్యాసం అనేది ఏమీ లేదు. ఎక్కడెక్కడికి పోయి వెళ్ళి తీసుకుని వస్తున్నాం మనం ఫుడ్ అన్ని అన్ని. ఏం చేయాలి? మీరే
అంటే ఇప్పుడు మీరు ఈ బ్రెడ్ ఇవన్నీ కొనుక్కొని వచ్చారా ఏంటి?
కొనుక్కొని వచ్చినాం మనం, మనం మన పైసలు ఇచ్చేసి కొనుక్కొని వచ్చేసినాం మనం. వేరే గవర్నమెంట్ ఎవరు ఏమీ లేదు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మూడు నాలుగు స్ట్రీట్ తర్వాత వెళ్ళిపోయి తర్వాత మౌంట్ రోడ్ దగ్గర తెచ్చుకుని వస్తున్నాం. అన్ని నడుచుకుని వెళ్ళిపోతున్నాం. మొత్తం నీళ్ళు ఉంది. ఏ ఏం చేయాలి? ఎవరు రాలేదు, ఏం కనుక్కోలేదు.
సో అంటే బాగా ఎగువ ప్రాంతాలకు వెళ్ళి ఇలా బ్రెడ్ బిస్కెట్లు తీసుకొచ్చుకొని ఆ జీవనం గడపాల్సిన పరిస్థితి ఉంది. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినప్పటికీ ఆ ప్రాంతాలకు ఇంకా ఇక్కడి నుంచి కొంతమంది తరలి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఈ బ్రెడ్ తిని జీవనం సాగించాల్సిన దౌర్భాగ్య పరిస్థితి చెన్నై నగరంలో ఉంది. అంటే వరద తీవ్రత ఎలా ఉందో ఒకసారి అంచనా వేయచ్చు మనం. ఏ కాలనీలు ఈ ప్రాంతంలో మొత్తం నీట మునిగినట్టు మనకు?
మొత్తం అన్ని అన్ని ఏరియాలో ఉంటుంది. మన మొత్తం టీ నగర్ మొత్తం నీళ్ళు ఉండదు. కానీ ఇప్పుడు ఇక్కడ నకీర్ నగర్ ఉంది, తిరువిగా కుడిరుపు, గిరియాప రోడ్డు, ఆ టీ నగర్ మొత్తం చాలా అన్ని అన్ని ఇంట్లో మొత్తం నీళ్ళే, మొత్తం నీళ్ళే ఉంటుంది. కానీ వేరే ఏం చేయాలి అర్థమే కాలేదు మనకి. ఎక్కడికి వెళ్ళాలి అంటే మన పరిస్థితి లేదు ఉంటుంది అని అనుకుంటున్నాం. రోడ్డు మీద నెలకొంటూ ఉంటారు జనాలు అందరూ అంతే. ఇప్పుడు ఇప్పుడు ఒక్క పరిస్థితి ఎవరు రాలేదు,
ఏమన్నా సాబాట్ ఆయిచా?
நோ தமிழ் தமிழ் இன்னும் யாரும் வரல பார்க்குறதுக்கு
తమిళ తమిళ తెలుగు.
ఎవరు రాలేదని చెప్తున్నాను అంతేగాని ఎవరు ఒక్క గవర్నమెంట్ నుంచి ఏ ఎవరు రాలేదు, ఒక్క పాలిటిషియన్ కూడా రాలేదు.
யாரும்.
ఏమి జనాలు ఉంటాడా, బతుకుంటాడా, చచ్చిపోయాడని కూడా ఎవరు కనుకలేదు అంతే.
సో ఇది ఇది ఇలా ఉంది. దాదాపుగా చెన్నై నగరంలోని పలు ప్రాంతాల్లో అటు టీ నగర్ కానీ, తాంబరం కానీ, ముడిచ్చేరి కానీ, వెలిచ్చేరి ఈ ప్రాంతాల్లో దాదాపు ఇదే పరిస్థితి ఉంది. వేల కుటుంబాలు నీట మునిగి ఆ పునరావాస కేంద్రాలకు తరలించేందుకు సహాయక చర్యలకు ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఓవైపు విద్యుత్ సరఫరా ఆగిపోవడంతో చీకటి పడితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అన్న ఆందోళన ఇక్కడున్న ప్రజల్లో నెలకొంది. సురక్షిత ప్రాంతాలకు తరలించి సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Ravindra, over to studio.